అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పైన కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు భారత్లో విలీనం కావాలని కోరుకుంటున్నారని అన్నారు. అతి త్వరలోనే POKను స్వాధీనం చేసుకుంటామని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ఇక ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశామని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వార్షిక వ్యాపార సదస్సు 2025 ప్రారంభోత్సవంలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే సంకల్పానికి కట్టుబడి ఉన్నామని, భౌగోళికంగా రాజకీయంగా విడిపోయిన సోదరులు ఏదో ఒక రోజున వారి ఆత్మగౌరవంతో స్వచ్ఛందంగా భారతదేశంలోకి తిరిగి వస్తారనే నమ్మకం ఉందని అన్నారు. నేడు మన దేశం కేవలం యుద్ధ విమానాలు, క్షిపణి వ్యవస్థలను తయారు చేయడం మాత్రమే కాదు, న్యూ ఏజ్ వార్ఫేర్ టెక్నాలజీ కూడా సిద్ధమవుతుందంటూ తెలిపారు ఆయన. ఆపరేషన్ సింధూర్ సమయంలో మన స్వదేశీ వ్యవస్థలు శత్రువుల కవచాన్ని ఛేదించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని భారత్ నిరూపించడం ద్వారా ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిందని అన్నారు. సరిహద్దు సాంకేతిక పరిజ్ఞానంలో కూడా నిరంతరం విజయాలు సాధిస్తూ ఏఐ, సైబర్ డిఫెన్స్, మానవరహిత వ్యవస్థలు, అంతరిక్ష ఆధారిత భద్రతా రంగాల్లో భారతదేశం పట్టు ఇప్పుడు ప్రపంచ వేదికపై దృఢంగా స్థిరపడుతోందని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు.